అందరికీ మరనాత. దివ్యదేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవుని పిల్లలారా, దేవుని యొక్క మాటలు శ్రద్ధగా వినండి. పరిశుద్ధ గ్రంథంలో దేవాది దేవుడు కొన్ని పర్యాయములు గిన్నెను గూర్చినటువంటి ప్రస్తావనను మరి వ్రాయించి ఉన్నారు. నేటి దినమున ఏడు గిన్నెలను గూర్చి మనము ధ్యానం చేసుకుందాం. చూడండి, మరి మొట్టమొదటిగా యోసేపు వెండి గిన్నె. దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. ఆది కాండము నలభై నాలుగవ అధ్యాయము మరి ఒకటవ వచనం చదువుకుందాం. ఆది కాండము నలభై నాలుగవ అధ్యాయము మొదటి వచనము. యోసేపు ఆ మనుషులు గోనెలు పట్టునంత ఆహార పదార్థములతో వాటిని నింపి ఎవరి రోకలు వారి గోనె మూతిలో పెట్టుమనియు, కనిష్ఠుని గోనె మూతిలో తన వెండి గిన్నెను అతని ధాన్యపు రోకలను పెట్టుమనియు తన గృహ నిర్వాహకునికి ఆజ్ఞాపింపగా యోసేపు చెప్పిన మాట చొప్పున అతడు చేసెను. దేవుని యొక్క వాక్యమును మనం జ్ఞాపకం చేసుకుంటే యోసేపు గారు మరి తన యొక్క అన్నలైనటువంటి వారు ఆహారము కొరకు ఐగుప్తు దేశంలోనికి వచ్చినప్పుడు మరి తన యొక్క వెండి గిన్నెను కనిష్ఠుని యొక్క గోనె మూతిలో పెట్టుమని, మరి అలాగనే రోకలను కూడా ఆ యొక్క మరి గోనెలో వేయమని ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. చూడండి, ఇక్కడ ఉన్నటువంటి అంశము మనము ధ్యానం చేసుకుంటే యోసేపు గారిని అన్నులైనటువంటి వారు అమ్మివేసి ఉన్నారు. వెలివేయబడినటువంటి స్థితి యోసేపు గారికి తెలుసు. ఎంతో శ్రమ, ఒంటరితనము, వ్యతిరేకతలు, నిందలు, అవమానములు ఐగుప్తు దేశంలో అనుభవించి దేవాది దేవుని యొక్క గొప్ప కార్యము చేత యోసేపు గారే ఐగుప్తు దేశంలో ప్రధానమంత్రిగా అయినప్పుడు చూడండి, దేవుని యొక్క సన్నిధిలో పరిశుద్ధముగా జీవించినటువంటి యోసేపు గారి విషయంలో యోసేపునకు మరి నిరాకరింపబడినటువంటి యోసేపునకు ఉన్నతమైనటువంటి స్థితిని ప్రభు అనుగ్రహించటం మాత్రమే గాక యోసేపు గారు ఆహారం భుజించేటువంటి వెండి గిన్నె చూడండి, మరి బానిసగా ఉన్నటువంటి యోసేపు గారే, చెరసాలను అనుభవించినటువంటి యోసేపు గారే వెండి గిన్నె, తన వెండి గిన్నెను మరి కనిష్ఠుని యొక్క గోనె మూతిలో ఉంచమని తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ యోసేపు గారికి వెండి గిన్నె మరి ప్రభు అనుగ్రహించి, అనగా ఆ వెండి గిన్నెలో భుజించేటువంటి కృపను ప్రభు అనుగ్రహించి ఉన్నారు. అలాగుననే నిరాకరింపబడుతూ ఉన్నా, తృణీకరింపబడుతూ ఉన్నా, వెలివేయబడుతూ ఉన్నా, ఒంటరితనంతో ఉన్న, ఏ విధమైనటువంటి పరిస్థితులలో శ్రమలలో నుండి, శ్రమల మార్గముల్లో నుండి వెళ్ళవలసి వస్తూ ఉన్న, గాఢాంధకారపు లోయల వంటి శ్రమలు మీకున్న పరిశుద్ధముగా దేవుని యందు భయభక్తులతో ఉన్నప్పుడు యోసేపు గారిని హెచ్చించి ఆశీర్వదించినటువంటి దేవుడే మనలను కూడా తప్పనిసరిగా ఆశీర్వదిస్తారు. రెండవ మాట మన్నా కలిగినటువంటి గిన్నె. చూడండి, నిర్గమకాండము పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనం చదువుకుందాం. కాబట్టి మోషే అహరోనుతో, నీవు ఒక గిన్నెను తీసుకుని దానిలో ఒక ఓమేరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకునుటకు యెహోవా సన్నిధిలో దానిని ఉంచవలెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఉంచుట ఉంచు కొనుటకు సాక్ష్యపు మందసము ఎదుట అహరోను దానిని పెట్టెను. చూడండి, ఒక గిన్నెను తీసుకుని దానిలో ఒక ఓమేరు మన్నాను పోసి ఇశ్రాయేలీల కొరకు వారి యొక్క ఆకలిని తీర్చుట కొరకు దేవదూతల ఆహారమును ప్రభు అరణ్యములో అనుగ్రహించగా మన్నా కలిగినటువంటి ఒక గిన్నెను తీసుకుని సాక్ష్యపు మందసములో దానిని ఉంచవలనని ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. చూడండి, ఇటు అనుభవము మనము కూడా కలిగి ఉండవలసినటువంటి వారమై ఉన్నాము. మన్నా కలిగినటువంటి పాత్ర ప్రత్యక్షపు గుడారములో ఉన్నప్పుడు ఆ మన్నా చెడిపోదు, పాడైపోదు. అలాగనే మన యొక్క హృదయం అనేటువంటి పాత్రలో, ఈ హృదయపు గిన్నెలో దేవుని యొక్క వాక్యమును మనము అనుక్షణము ఉంచుకునవలసినటువంటి వారమై ఉన్నాము. నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. దేవుని యొక్క వాక్యము చేత మనం నడిపింపబడితే చూడండి, ఎప్పుడు కూడా మనము కృంగిపోము. వాక్యమై ఉన్నటువంటి దేవుడు మనలను ఆదరించు వారై ఉన్నారు, బలపరచు వారై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును కాక. చూడండి, మూడవదిగా మనం చూస్తే దేవాలయంలో గిన్నె. ఎజ్రా గ్రంథము మొదటి అధ్యాయం పదవ వచనము, ముప్పది బంగారు గిన్నెలను నాలుగు వందల పది వెండితో చేయబడిన రెండవ రకమైన గిన్నెలను మరి ఇతరమైన ఉపకరణములను వెయ్యి అయి ఉండెను. చూడండి, దేవాలయములో మరి వాడబడుచు ఉన్నటువంటి గిన్నెలు. చూడండి, మరి ఇక్కడ వ్రాయబడి ఉన్న మాట ముప్పది బంగారు గిన్నెలను అలాగనే వెండితో చేయబడిన రెండవ రకమైన గిన్నెలు నాలుగు వందల పది. చూడండి, ఈ గిన్నెలన్నీ కూడా ఎక్కడ ఉపయోగింపబడే గిన్నెలు? దేవాలయంలో పరిశుద్ధమైనటువంటి పని కొరకు పరిశుద్ధమైనటువంటి పాత్రలుగా ఉపయోగపడేటువంటి గిన్నెలు. దేవుని యొక్క బిడ్డ, దేవుని యొక్క సన్నిధిలో ఈ మాటలు వినుచు ఉన్నటువంటి మీరు దేవుని యొక్క హృదయంలో ఉన్నటువంటి పాత్ర మరి దేవాలయము కొరకు, దేవుని పని కొరకు ఉపయోగింపబడవలసినటువంటి పాత్రలమై ఉన్నాము. చూడండి, పనికి రాని పాత్రనని పారవేయకుమా అని భక్తులు పాటలో వ్రాసుకున్నారు కదా.
దేవుని యొక్క సన్నిధిలో మనము దేవుని కొరకు ఉపయోగపడవలసినటువంటి శ్రేష్టమైనటువంటి దేవుని చేతిలో ఉన్నటువంటి పాత్రలమై ఉన్నాము. చూడండి, నాలుగవదిగా మనం గమనించినటువంటి వారమైతే సమృద్ధి గిన్నె. మరి కీర్తనలు ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనం చదువుకుందాం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది. చూడండి, సమృద్ధి గిన్నె. మరి దావీదు గారు వ్రాస్తూ ఉన్నారు ఈ కీర్తనలో, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధము చేర్చి ఉన్నావు. శత్రువులు మిమ్మను బాధపెడుతూ ఉన్నారా? అవమానపరుస్తూ ఉన్నారా? గాయపరుస్తూ ఉన్నారా? నిందలు వేస్తూ ఉన్నారా? మీ పైన అనేకమైనటువంటి లేని నేరములు వేస్తూ ఉన్నారా? మీరు శత్రువుల వలన, శత్రువులు చేయు పన్నాగముల వలన కృంగిపోతూ ఒంటరిగా బాధపడుతూ ఉన్నారా? దేవుని పిల్లలారా, దావీదు ప్రభు కృపచేత ఆశీర్వదించబడిన విధముగానే దేవుని యందు భయభక్తులు గలవారని ప్రభు ఆశీర్వదించు వారై ఉన్నారు. ఇట్టి వరసలోనికి మనము కూడా వచ్చి వారమై ఉన్నాము. నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధము చేదువు, నా గిన్నె నిండి పొర్లుచు ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మనకు శత్రువుల ఎదుట భోజనము సిద్ధము చేసే దేవుడు, శత్రువుల ఎదుట మన తలని ఎత్తే దేవుడు, శత్రువుల ఎదుట మనలను ఆశీర్వదించే దేవుడు, ఆయన గొప్ప దేవుడై ఉన్నారు. చూడండి, మన గిన్నె నిండి పొర్లేటువంటి కృపను ప్రభువు తప్పనిసరిగా అనుగ్రహించి వారై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మరి మనము నాలుగు గిన్నెలను ధ్యానం చేసుకున్నాము. చూడండి, ఐదవదిగా శ్రమల గిన్నె. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను. దేవుని యొక్క బిడ్డ, దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాక్యమును మనము మరి శ్రద్ధగా ధ్యానము చేసినటువంటి వారమైతే యేసుక్రీస్తు ప్రభుల వారు గెత్సెమనే తోటలో ఒక గిన్నె, ఒక పాత్రను ఎత్తుకుని ఇదిగో ప్రభు ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రభువా, సాధ్యమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగింపుము, ఆయనను నా చిత్తము కాదు, నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగా కానీ ప్రార్థిస్తూ ఉన్నారు. దేవుని యొక్క సన్నిధిలో మరి ప్రభు యొక్క శ్రమను ధ్యానము చేయొచ్చు. మన కొరకు మన యొక్క పాపములు, మన యొక్క శాపములు, మన యొక్క అపరాధములు ఆయన తనపైన వేసుకుని ఆ పాత్రలో ఉన్నటువంటి శ్రమనంతటినీ కూడా స్వీకరించినటువంటి వారే సిలువలో ప్రాణము పెట్టి పునరుద్ధానునిగా తిరిగి లేచి ఆరోహణమై పరలోకములోనికి వెళ్ళి మనకు జయము అనుగ్రహించినటువంటి దేవాది దేవునిని మనము స్తుతించవలసిన వారమై ఉన్నాం, ఘనపరచవలసిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఆరవదిగా సంస్కారపు గిన్నె. చూడండి, ప్రభు యొక్క సన్నిధిలో మనము ధ్యానం చేసుకుంటే మరి కొరింథీయులకు రాసినటువంటి మరి మొదటి పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుంటే చూడండి, ఆయన ఒక పాత్రను ఎత్తుకుని ఇదిగో ఈ పాత్రలోనిది త్రాగువారు, మరి ఈ యొక్క పాత్రలోనిది నా యొక్క రక్తము, ఇది క్రొత్త నిబంధన రక్తము. మరి ఆయన ఒక రొట్టెను పట్టుకున్నారు, ఆయన ఒక పాత్రను ఎత్తి మరి ఈ పాత్రలో ఉన్నది నా రక్తము అని తెలియచేసి ఉన్నారు. మరి రాకడ వరకు మనము సంస్కారపు గిన్నెలోని ఉన్న ఆయన శరీర రక్తములను స్వీకరించవలసినటువంటి వారమై ఉన్నాం. ఆయన రక్తము దారగా ప్రవహించును, అది జీవము గనుక దేవుని యొక్క సన్నిధిలో ఆయన శరీర రక్తములను అనుభవించుచు ఉన్న దేవుని యొక్క బిడ్డ, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క జ్ఞానము, దేవుని యొక్క బలము, దేవుని యొక్క ప్రసన్నత, దేవునిలో ఉన్నటువంటి జీవము, దేవుని యొక్క ఆత్మ నడిపింపు తప్పనిసరిగా ప్రభు మనకు అనుగ్రహించి ఆయన మహిమ రాకడ కొరకు మనలను సిద్ధము చేయవారై ఉన్నారు. ఆ మరి ఏడవదిగా మనం చూస్తే ప్రార్థనల గిన్నె. చూడండి, ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో పరలోకములో మరి పాత్రలు ఆయన సింహాసనం ఎదుట ఉంచబడగా ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు అని వ్రాయబడి ఉన్నది. చూడండి, మీరు చేసేటువంటి ప్రార్థన పరలోకములో ఒక పాత్ర వలె ఆ పాత్రలో నింపబడినటువంటి మరి ప్రార్థనలు ప్రభు యొక్క సన్నిధానంలోనికి చేర్చబడి ఆ ప్రార్థనలకు తప్పనిసరిగా ప్రభు నెరవేర్పును అనుగ్రహించి ఉన్నారు, నెరవేర్పు దయచేయనై ఉన్నారు. గనుక ప్రతిదినము ప్రార్థించండి, ప్రతిదినము ప్రభు సన్నిధిని కలిగి ఉండండి, ప్రతిదినము ప్రభు పాదములు పట్టుకొనండి. మీ అంశాలు ప్రభువునికి చెప్పండి, మీ కష్టాలు ప్రభువునికి చెప్పండి. ఒక తల్లి ఎదుట తన బిడ్డ చెప్పుకున్న విధముగా ప్రభు సన్నిధిలో మొరపెట్టుకోనండి. తప్పనిసరిగా ప్రభు సహాయము అనుగ్రహించి వారై ఉన్నారు, ప్రతి శ్రమలో నుండి విడిపించు వారై ఉన్నారు. దేవుని పిల్లలారా, మనము నేటి దినమున ఏడు గిన్నెలను ధ్యానం చేసుకున్నాము. యోసేపు వెండి గిన్నె, మన్నా కలిగినటువంటి గిన్నె, దేవాలయంలో ఉన్నటువంటి గిన్నె. చూడండి, నాలుగవదిగా సమృద్ధి గిన్నె, ఐదు శ్రమల గిన్నె, ఆరు సంస్కారపు గిన్నె, ఏడు ప్రార్థనల గిన్నె. చూడండి, మనము ఆయన పాత్ర అయి ఉన్నాము. చూడండి, ఆయన చేత వాడబడేటువంటి పాత్రలమై ఉన్నాము, పనికి వచ్చేటువంటి పాత్రలమై ఉన్నాం, పరలోక రాజ్యము కొరకు సిద్ధపడేటువంటి పాత్రలమై ఉన్నాము. గనుక ప్రభు చేతిలో ఉన్నటువంటి పాత్రను ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు, హెచ్చించి ఘనపరుస్తారు. అట్టి కృప రాకడ సిద్ధపాటు ప్రభు మనందరకు దయచేయును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడైన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ మాటలు విన్నటువంటి మీ బిడ్డలైనటువంటి వారందరూ కూడా మీ చేతిలో వాడబడే పాత్రలుగా ఆశీర్వదించబడి ఏమంది దీవులతో పాటు పరలోక రాజ్య వారసులుగా చేసి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఈ పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క వాక్యమును అందరికీ share చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.